శివపుత్రుడవు నీవు, లోకహితుడవు నీవు, లోకాన్ని పాలించు మా గణపతి. ఏకదంతం అనేక నామం, సృష్టి ధర్మం శివుని శిరం. ఏకదంతం అనేక నామం, సృష్టి ధర్మం శివుని శిరం. యోగేశ్వరం నీవు, జ్ఞానేశ్వరం నీవు, మోక్షే.
ఈరోజు గణపతి ఉత్సవ కమిటీ గాంధీ సెంటర్ నందిగామ వారి ఆధ్వర్యంలో 14వ సంవత్సరం దేదీప్యమానంగా నందిగామలో ఎక్కడా లేనంత విధంగా పెద్ద డయాస్ కట్టి గణపతిని మరి 11 రోజులు ప్రతిరోజు కూడా నిత్య నైవేద్యంతో ధూపదీపాలతో ప్రశాంతంగా మరి మంచి అనేకమైన కార్యక్రమాలు, కూచిపూడి, భరతనాట్యం ప్రతిరోజు కూడా ఉంటుంది.
మైక్ బంద్ చేయమని.
వీటన్నిటినీ కూడా మనం ప్రజలందరూ నందిగామలో భక్త మహాజనులందరూ కూడా చూసి తరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాం. శనివారం రోజు అన్నప్రసాదం ఉన్నది మధ్యాహ్నం. అదేవిధంగా 11వ రోజు ఊరేగింపు ఉన్నది. కోలాటం, భరతనాట్యాలు, తీన్మారు ఎన్ని ఉన్నాయి కాబట్టి నందిగామలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్త మహాశైలందరూ కూడా గణపతోత్సవం గాంధీ సెంటర్ వారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా. మరి 30వ తారీఖు శనివారం మధ్యాహ్నం 12 గంటలకి అన్నప్రసాద వితరణ సుమారుగా 10,000 మందికి ఉంటుంది. అదే రకంగా మధ్యాహ్నం 12 గంటలకి శ్రీనివాస కళ్యాణం ఉంటుంది. అదే రకంగా రాత్రి 7 గంటలకి పుష్పయాగం కూడా ఉంటుంది. నందిగామ గణపతి ఉత్సవం గాంధీ సెంటర్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లాలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి భక్త మహాజనులందరూ కూడా నందిగామలో ఉండేటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి భక్త మహాజనులందరూ కూడా పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటున్నాము.
ఇప్పుడు రాముడు విగ్రహం పెట్టారు, ఎన్ని అడుగులు అండి సుమారు?
12 అడుగులు,
12 అడుగులు.
15 15 అడుగులు.
Right, okay
దగ్గర ఉండండి అన్న, దూరం.
నరసింహరావు రండి, నరసింహరావు నాయక్.
ఓకే సార్, కానివ్వండి.
గణపతి కమిటీ గాంధీ సెంటర్ నందిగామ వారి ఆధ్వర్యం ఎన్టీఆర్ జిల్లాలో ఉండేటువంటి ఈ కార్యక్రమానికి 14వ సంవత్సరం దేదీప్యమానంగా నందిగామలోని ఎక్కడా జరగనంత గొప్పగా జరుగుతుండేటువంటి కార్యక్రమానికి గణేష్ గణనాథుడు 11 రోజుల కార్యక్రమాలని చేసుకుంటూ తర్వాత 11వ రోజు ఊరేగింపుగా వస్తాడు. అదే రకంగా వినాయకుడి పక్కన 18 అడుగులు ఉన్నటువంటి శ్రీరాముని యొక్క విగ్రహాన్ని మనకు కనపడతా ఉంటుంది. శ్రీరాముడి చేతిలో ఉండేటువంటి బాణం రామబాణం ఒకటే మాట, ధర్మానికి మరో గుర్తు అయినటువంటి రామానికి శ్రీరాముని యొక్క గుర్తు రామబాణం. అదేవిధంగా రాముని వారి విగ్రహాన్ని పక్కన శివపార్వతులు ఉన్నారు. శివపార్వతుల యొక్క ప్రథమ పుత్రుడైనటువంటి గణేష్ ఉత్సవ కమిటీలో వారిని కూడా ఉంచి గాంధీ సెంటర్ వారు వారికి కూడా ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించినారు. అదేవిధంగా దాని పక్కనే ఉండేటువంటి రాధాకృష్ణ వారు కూడా ఉన్నారు. రాధాకృష్ణ వారు ప్రేమకి మరో రూపం, దైవత్వం ప్రపంచం మొత్తం కూడా ప్రేమకి మరొక నిర్వచనంగా చెప్పేటువంటి ఈ రాధాకృష్ణ వారిని కూడా అందరూ కూడా నందిగామలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చూసి తరించవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ నందిగామలో
చెప్పండి సార్.
నందిగామ గణపతోత్సవ కమిటీ గాంధీ సెంటర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి అలంకరణ శ్రీ వాసవి ఆర్య వైశ్యుల యొక్క ముద్దుబిడ్డ మరియు ఆర్య వైశ్యుల యొక్క ఇలవేల్పోయినటువంటి వాసవి మాత ఇక్కడ ఉన్నది. నందిగామలో అందరూ కూడా చూడవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా రాధాకృష్ణ వారు కూడా ఉన్నారు.
మంచి శివలింగాలు చెప్తాను.
అక్కడ నుంచి రండి, అక్కడ నుంచి రండి.
పరమ పవిత్రుడైనటువంటి ఆది పురుషుడైనటువంటి మహాశివుని యొక్క రూపం ఇది. స్వామివారి రూపానికి ప్రథమ పుత్రుడైన వినాయకుని యొక్క వినాయక వ్రతంలో వారి యొక్క గొప్పతనాన్ని గురించి ప్రజలందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మంచుతో తయారు చేసినటువంటి శివుని శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా దాని పక్కన మరి వినాయకుని కూడా శివలింగ మంచు తయారు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా తిలకించవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా భక్తి మహాజనులందరూ కూడా నందిగామలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మంచు శివలింగాన్ని మరియు మంచుతో తయారు చేసినటువంటి వినాయకుని యొక్క రూపాన్ని చూసి తరించవలసిందిగా ఈరోజు నందిగామలోనే కాకుండా ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడా లేనట్టుగా ఈ మంచుతో తయారు చేయబడిన లింగం కేవలం గాంధీ సెంటర్లో నందిగామలో గణపతోత్సవం గాంధీ సెంటర్ వారి ఆధ్వర్యంలోనే ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందరూ కూడా చూసి తరించవలసిందిగా కోరుకుంటూ వారందరికీ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ స్వామివారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై గణేష్ మహారాజ్ కే
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
పైకి లేపండి ఒకసారి, పైకి అటు పైకి లేపండి.
జై.
మొత్తం ఇట్లా తీసుకుంటూ పోనా, లేకపోతే అట్లా తీసుకుంటూ మొత్తం ఇలా కొట్టేసి
మా అన్నయ్య మంచిగా రావాలి.
అక్కడేగా
కూర్చోమన్నా.
వెళ్ళాలి, అటు వెళ్ళు. ఇంకోటి ఇవ్వండి, అటు ఇవ్వండి. దండం పెట్టుకోండి సార్.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.